నేను దేని గురించి భయపడ్డాను సరిగ్గా అదే జరిగింది సార్ కోమా లింఫో ఆఫ్ ది ఇంటెస్ట్ సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ బయట వెయిట్ చేస్తారా ఏమైంది డాక్టర్ మా బాగుంది బయటకు వెళ్ళమన్నారు మీ హస్బెండ్ తల్లికి ఇదివరకు ఎప్పుడో పెద్ద తెలియంది నువ్వు ఒకడో కింద ఉన్న కోపలు అద్దె చూడమంటే పైన కోపలు చూస్తున్నావు లాస్ వచ్చింది ఇప్పుడు జరిగిన విషయం ఇప్పుడే మర్చిపోతారు జాగ్రత్తగా చూసుకోవాలి టేక్ కేర్ సరే డాక్టర్ మా బావని కంటికి రెప్పలాగా చూసుకుంటాను ఎక్కడికి వెళ్ళి వచ్చా బావ నాకు హెల్ప్ చేసి పెడతావా నేను ఇల్లు తాడుగుడ్ వేసుకుంటా నువ్వు బాటలు మాడకు పెడతావా సరేనే పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే అంత లేదు ఇప్పుడు జరిగిన విషయం ఇప్పుడే మర్చిపోతారు ఎక్కడికి వెళ్ళు భవన్ సేపుని నేను బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చాను బా నాకు నేరసంగా ఉన్న గిన్నెలు ఎక్కువ గిన్నెలు తోగుకుంటారు నువ్వు తాడుగుడ్లే శుక్రవారం కదా అయ్యా సరేనా అక్కడికి వెళ్ళబాంతసేపు నీ నేనా బైక్ వచ్చిన అవి బాగా గిన్నెలతో పెడతావని బాల్కనీ దిలుపుకుంటాను చాలా పాపం రా సరేనే అయ్యో ఎక్కడికి వెళ్ళబోయని చెప్పుని 有人。